Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, మరి పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను వీక్షిస్తున్న ప్రియులారా, అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, మరి ప్రభుయేసు క్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య సందేశంలో పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆత్మ వరాలు, అపొస్తలుడైన పౌలు ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనం, పదో వచనంలో చూస్తే దాదాపుగా తొమ్మిది వారాలని లిస్టు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈ తొమ్మిది వారాల్లో దాదాపుగా ఏడు వారాల గురించి గడిచిన వారాలు తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఎనిమిదో వారంలో మనం అడుగుపెట్టి ఉన్నాం. హల్లెలూయా. ఈ ఎనిమిదో వారము అంటే నానా విధ భాషలు గురించి మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ప్రసంగంలో నానా విధ భాషలు అంటే ఏమిటి, ఈ నానా విధ భాషలు మరి ఎలా వస్తాయి, తర్వాత ఈ నానా విధ భాషలు ఏమైనా రకాలు ఉన్నాయా, అలాగే ఈ నానా విధ భాషలు పొందాలంటే మనం ఏం చేయాలి, ఈ నానా విధమైన భాషలు మనకు వచ్చాయని మనకు ఎలా తెలుస్తుంది, ఈ నానా విధమైన భాషలు ఈ వరం పొందాలంటే మనకు ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఈ విషయాలని మనం ఇదం తెలుసుకోబోతున్నాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన, పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆత్మవరంలో ప్రభా నాయన ఏడుని గురించి తెలుసుకున్నాం. ఈ దినం ప్రభా ఎనిమిదో వరం నానావిధ భాషల గురించి ప్రభా మేము ధ్యానిస్తుండగా నాయన స్తోత్రం తండ్రి, మాతో మాట్లాడండి ప్రభా, అనేక విషయాలు, లోతైన విషయాలు, మర్మాలు తెలియజేయండి నాయన. అయ్యా వరం పొందుకోవడానికి ప్రభా ఇదిగో తండ్రి, అయ్యా మాకు ప్రభా ఇదిగో తండ్రి ఆ కృప దయచేయండి నాయన. అలే అలే లుయా తండ్రి, ఎలా పొందుకోవాలో ప్రభా తెలియజేయండి నాయన, మాతో మాట్లాడండి తండ్రి. వినేవారికి నాయన ఇదిగో ప్రభా ఆత్మవరములపై ఆసక్తి, ఆపేక్ష, కోరిక కలుగునట్లు తండ్రి స్తోత్రం. ఆత్మవరములతో నాయన వార అయ్యా ఎవరైతే ప్రసంగం వింటున్నారో వారందరూ కూడా ప్రభా రకరకాల ఆత్మవరముల చేత అలంకరించబడినట్లుగా కృప దయచేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయి శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహించబడి ఉన్నవి. హల్లెలూయా. మరి అపొస్తలుడైన పౌలు ఇలాగూ తొమ్మిది ఇక్కడ ఎనిమిదవ వచనం నుంచి తొమ్మిదవ వచనం పదవ వచనంలో చూస్తే దాదాపుగా తొమ్మిది వరాల జాబితాను మనకు పొందుపరిచినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, అయితే భాషల గురించిన ఇదివరకే దాదాపుగా ఒక రెండు మూడు నెలల కిందటనే ఆ భాషల గురించిన ఆ ప్రసంగాలు దాదాపుగా ఐదు ప్రసంగాలు నేను తెలియజేస్తున్నా. దయచేసి ఆ ప్రసంగం విన్న తర్వాత వాటిని కూడా వినడానికి ప్రయత్నం చేయండి. చూడండి, ఐదు రకాల ప్రసంగాలు చెప్పినా ఒకసారి వాటిని తెలియజేస్తే మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఎందుకంటే ఈ భాషల గురించి చెప్పాలంటే దాదాపుగా ఒక ఐదు వందల ప్రసంగాలు చెప్పినా కూడా సరిపోదేమో. హల్లెలూయా. అందుకనే ఈ నానావిధ భాషల గురించి చెప్పేటప్పుడు తక్కువ చెప్పానన్న ఆ ఫీలింగ్ మీకు కలగకుండా ఉండ నిమిత్తము ఈ విషయాలు చెప్తున్నా. చూడండి, దాదాపు ఇదివరకే భాషల గురించి, టంగ్స్ గురించిన ఐదు ప్రసంగాలు, ప్రాముఖ్యమైన ప్రసంగాలు మరి ఇదివరకు మీరు ఎప్పుడు విని ఉండకపోయి ఉండొచ్చు. మరి చాలా లోతైన విషయాలు మరి ధ్యానించి దేవుని దగ్గర తెలుసుకొని చెప్పి ఉన్నాను. ఐదు ప్రసంగాలు. ఒకటి ఒకటో ప్రసంగంలో చూస్తే భాషతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడని ఒక ప్రసంగం హెడ్డింగ్తో చూడొచ్చు. మరి ఆ ప్రసంగంలో మరి ఈ అన్య భాషలో భాషల అర్థం ఏంటి, ఈ అన్య భాషలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, తర్వాత ఈ అన్య భాషలకు ఉన్న బైబిల్లో ఉన్న పదహైదు రకాల పేర్లు ఏంటి అని ఆ ప్రసంగంలో మరి తెలుసుకుని ఉన్నాం మొదటి ప్రసంగంలో. మరి అలాగే ఆ రెండవ ప్రసంగంలో మనం చూసినట్లయితే అన్య భాషలు పాత నిబంధనలో ఉన్నాయా, మరి ఆ క్యాప్షన్తో మరి ఒక ప్రసంగం బోధించి ఉన్నా. చూడండి, ఆ ప్రసంగంలో ఏంటంటే అన్య భాషలు నేటికి ఉన్నాయా, ఇంకా ఈ అన్య భాషలు పాత నిబంధనలో వాటి ప్రస్తావన ఎక్కడ ఎలాగ ఉంది, ఎవరెవరు ఎలాగా మాట్లాడినారు, మనుషులు ఎలా మాట్లాడారు, మరి జంతువులు ఎలా మాట్లాడాయి అనే విషయాలన్నీ కూడా అక్కడ పాత నిబంధనలో కొన్ని విషయాలు కొన్ని అక్కడ తెలుసుకొని ఉన్నాం. హల్లెలూయా. మరి అలాగే మూడవదిగా చూస్తే యెషయా గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయం పదమూడవ వచనంలో దేవుడు నత్తివారి పెదవుల చేతను అన్య భాష చేతను దే దేవుడు ఈ జనులతో నేను వారితో మాట్లాడదని చెప్తున్నట్టుగా ఆ వాక్యాన్ని తీసుకొని మనం ఒక ప్రసంగం తెలుసుకొని ఉన్నాం. చూడండి, ఈ పాత నిబంధనలో అన్య భాషలు నేటికి ఉన్నాయా, తర్వాత ఈ పాత నిబంధనలో అన్య భాషల ప్రస్తావన ఏంటి, తర్వాత కొత్త నిబంధనలో ఉన్న అన్య భాషలు ఏంటి, ఈ పాత నిబంధనలో అన్య భాషలకి కొత్త నిబంధనలో ఉన్న అన్య భాషలకి మూడవ ప్రసంగంలో మనం చూడవచ్చు. హల్లెలూయా. అలాగే నాలుగవ ప్రసంగాన్ని చూస్తున్నట్లయితే ఏంటంటే వాక్శక్తి అంటే ఏమిటి. హల్లెలూయా. వాక్శక్తి అంటే నోటికున్న శక్తి అనమాట. ఒక అధికారం, పరలోక సంబంధమైన అధికారము దేవుడు ఒక వ్యక్తికి ఇస్తున్నట్టుగా మరి ఆ ప్రసంగంలో తెలుసుకున్నాం. చూడండి, ఒక వ్యక్తి మరి ఈ అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకు జరుగు ఎందుకు మాట్లాడాలా, మాట్లాడేటప్పుడు జరిగే మరి అద్భుతాలు ఏంటి, ఆశ్చర్యకాలు ఏంటి, దేవుని పని ఏం జరుగుతుంది ఈయన అనేక అనేటువంటి విషయాలన్నీ కూడా మరి ఆ నాలుగో ప్రసంగంలో తెలుసుకున్నాం. అలాగే ఐదవదిగా చూస్తే యేసయ్య అన్య భాషలు మాట్లాడారా, ఈ ఐదవ ప్రసంగంలో చూడండి, మరి అన్య భాషలు అసలు ఏంటి, అవి అన్య భాషలు ఏంటివి, దేనికి సంబంధించినవి, అలాగే అవి ఎన్ని రకాలుగా ఉంటున్నాయి, అలాగే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అన్య భాషలు మాట్లాడారా, అని ఇంకా మొదలైన విషయాలు, అనేక విషయాలు మరి ఐదో ప్రసంగంలో మనం తెలుసుకున్నాం. చూడండి, మరి ఈ దినం వాక్యం విన్న తర్వాత మరి prarthana channel వారి యూట్యూబ్ ఛానల్ అందు కావచ్చు, మరి నా YouTube channel ministry of praises లేదంటే స్తుతుల పరిచర్య అను ఈ యూట్యూబ్ ప్రోగ్రాంలో ఈ ఐదు రకాల ప్రసంగాలను మీరు చూడొచ్చు. ఇంకా అనేకమైన ఆత్మ పరిశుద్ధాత్మ కార్యములు చేసే ప్రసంగాలు మీరు వినొచ్చు. విని మరి దేవుని దీవెనలు పొందుకుంటారని ఆశిస్తున్నా. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తానంటే ఇదివరకే ఈ నానావిధ భాషల గురించిన అనేక విషయాలు ఇదివరకు చెప్పేసి ఉన్నా. ఇప్పుడు ఏంటంటే ఒకసారి రీక్యాప్చులేషన్ లాగా ఇప్పుడు ఆత్మవరాలు ఒక్కొక్కటి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మరి ఒకసారి పునఃపరిశీలన చేసుకుంటున్నట్టుగా ఉండొచ్చు ఇప్పుడు. హల్లెలూయా. చూడండి, అయితే ఇక్కడ మొట్టమొదటిగా నానావిధ భాషలు అంటే ఏమిటి? ఇక్కడ అపొస్తలుడైన పౌలు అంటాడు, మరి ఒకనికి నానావిధ భాషలను అంటే డైవర్స్ కైండ్ ఆఫ్ టంగ్స్ అని ఒక ఒక వర్షన్లో ఇంగ్లీష్లో, కొన్ని కొన్ని చోట్ల అంటే డిఫరెంట్ సార్ట్స్ ఆఫ్ టంగ్స్ అని, వేరియస్ కైండ్స్ ఆఫ్ టంగ్స్ అని ఇలాగ రకరకాల వర్షన్లు రాయబడి ఉన్నాయి. చూడండి, నానావిధ భాషలు అంటే చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆత్మవరాల్లో ఒక అందమైన వరం. హల్లెలూయా. ఏంటండి అందమైన వరం? వరాలు కూడా అందమైనవి ఉంటాయంటే అవును. ఎందుకంటే ఒక వ్యక్తి భాషలతో జక్తో రివేస్ శరేనా ఎల్ మరహబా సురందన రివికరాదున ఎల్ మరాతోరెవేసేదో ఏహ బెహస్యర ఇలా మాట్లాడుతూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంటే నా భాషలు ఒకవేళ మీకు ఇంపుగా ఉండకపోవచ్చు, మరి కొందరు మాట్లాడుతుంటే ఎంత బాగా ఉంటుంది, అబ్బా ఎలా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, చాలా బాగుంది. కానీ అవును, ఒక అన్ని భాషలు మాట్లాడడం అనేది ఒక అందమైన వరం. హల్లెలూయా. అలాగే అందమైన వరమే కాకుండా మర్మమైన వరం అంటే అతను మర్మాలు పలుకుతున్నట్లుగా మనం చూడొచ్చు, రహస్యాలు పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నట్టు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయము పదో వచనంలో మరి అపోస్తలుడు పౌలు ఈ తొమ్మిది రకాల లిస్టు చెప్తున్నాడు. అందులో నానావిధ భాషలు అంటే ఒక వ్యక్తి రకరకాల దేశాల భాషలు మాట్లాడుతున్న రకరకాల భాషలు ఉన్నాయని దాని గురించి ఇక్కడ చెప్పడం లేదు. నానావిధ భాషలు అంటే హల్లెలూయా, ఇక్కడ ఏంటంట పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చే ఆత్మ వరాల్లో ఈ భాషల వరం ఏంటంటే పరలోక సంబంధమైన భాషలు, రకరకాల దైవిక భాషలు, పరలోక సంబంధ భాషలు, నిగూఢమైన భాషలు, రకరకాల భాషలు ఉన్నాయి. అలా ఎన్నో భాషలు ఉన్నాయి అని ఇక్కడ ఆ వరము దేవుడు ఇస్తాడు, ఆ వరం పొందుకుంటారు అని ఇక్కడ చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. చూడండి, ఒక చిన్న డెఫినేషన్ అన్ అందామా, లేదంటే కాన్సెప్ట్ అనుకుందామా. మొట్టమొదటిగా అసలు భాష అంటే ఏంటి? చూడండి, సాధారణంగా మనం ఏదైనా మనలో ఉన్న భావాన్ని కావచ్చు, మన మనలో ఉన్న ఏదైనా కంటెంట్ విషయం కావచ్చు, మనం మన ఏదైనా సంగతులు కావచ్చు, సమస్యలు కావచ్చు, మనం ఇతరులతో మనము షేర్ చేసుకునే విధానాన్ని, అంటే ఇతరులకు పంచుకునే విధానాన్ని, ఇంకా ఇతరులు ఇతరులతో కమ్యూనికేట్ చేసే సిస్టాన్ని లాంగ్వేజ్ అంటారు, భాష అంటారు. హల్లెలూయా. సేమ్ అదే రీతిగా అదే రీతిగా ఒక వ్యక్తి దేవు ఒక వ్యక్తి ఏంటంటే తన హృదయంలోని భావాలను, తన హృదయంలో ఉన్న సంగతులను, తన ప్రార్థనలను, విన్నపాలను ఒక వ్యక్తి ఏంటంటే ఇది అన్య భాషలతో దేవునితో మాట్లాడుతూ ఉంటాడు, దేవునికి తెలియజేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి భాషలతో మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు అంటే అది అతను దేవునితో మాట్లాడుతున్నట్టుగా మనం ఒకటో కొరింథీ పద్నాలుగో వచనం రెండో వచనంలో చూడొచ్చు. అలాగే ఏంటంటే పరలోక సంబంధమైన రహస్యాలు పలుకుతున్నట్టుగా, దేవునితో సాన్నిహిత సంబంధం కలిగినట్టుగా, దేవునితో కలిసి పరిచర్య చేస్తున్నట్టుగా, దేవుని పని భుజాన మోస్తున్నట్టుగా, హల్లెలూయా హల్లెలూయా, దేవునితో సహవాసం చేస్తున్నట్టుగా, దేవుని ఇంటిలో గడుపుతున్నట్టుగా, దేవుని గుడారంలో నివసిస్తున్నట్టుగా గుర్తుగా ఉంటుంది. హల్లెలూయా. చూడండి, అలాగే చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే ఒక వ్యక్తి భాషలు మాట్లాడుతుంటే పక్కన వాళ్ళకి అర్థం కాకపోయేసరికి తప్పుగా అనుకుంటుంటారు. కానీ ఏంటంటే దేవునికి మనం మాట్లాడే అనే భాషలు దేవునికి అర్థమవుతాయి, దేవదూతలకు అర్థమవుతాయి. ఇంకా ఏంటంటే ఈ నానావిధ భాషలు ఈ వరం పొందుకున్న వాళ్ళకి వాళ్ళు అన్ని భాషలు మాట్లాడుతున్నారని వాటి అర్థాలు భావాలు కూడా తెలుస్తూ ఉంటాయి. హల్లెలూయా. అంతేగాని ఈ వరం లేని వారికి వాళ్ళకి అర్థం కావు, వాళ్ళు వారిని ఏం చూసి నవ్వు నవ్వుకోవడం ప్రారంభిస్తుంటారు. చూడండి, ఇంకా నానావిధ భాషలు అంటే plurality, plural sense in tongues అనమాట. అంటే భాషలలో బహుళత్వము, అంటే బహుళత్వం చాలా ప్లూరల్. ఇక్కడ మరి అనే భాషల్లో అనేక రకమైన భాషలు, నానావిధ భాషలు, రకరకాల భాషలు, ఎన్నో రకాల భాషలు, వేల కొలది భాషలు, లక్షల కొలది భాషలు, కోట్ల కొలది భాషలు ఉన్నట్టుగా దాని అర్థం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దాదాపుగా బైబిల్లో చూస్తే, బైబిల్లో అంటే బైబిల్లో దాదాపుగా నేటి సమాజాల్లో మనం గమనించినట్లయితే మరి ఈ భాషల్లో ఏ ఏడు రకాలుగా భాషలు మనం చూడొచ్చు. ఒకటి ఏంటంటే దేవుని దేవుని భాషలు, రెండవదిగా దేవదూతల భాషలు, మూడవదిగా చూస్తే ఆ జంతువుల భాషలు, అలాగే నాలుగవది చూస్తే పక్షుల భాషలు, ఐదవదిగా చూస్తే మరి ప్రకృతి భాషలు, అలాగే ఇంకా ఆరవదిగా సాతాను భాషలు, ఏడవదిగా సాతాను భాషలు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అదేంటన్నా సాతానుకు భాషలు ఉన్నాయంటే అవును, సాతాను కూడా దేవదూతే కదా, పరలోకంలో ఉన్నాడు కదా. పరలోకం నుంచి పడిపోయిన తర్వాత అతని భాషలు అంతా కూడా డిఫరెంట్ అయిపోయినాయి. హల్లెలూయా. పరలోకంతో అతను ఎప్పుడైతే పడిపోయాడో అతని సామ్రాజ్యం, భాషలు, అతని చిత్తం అంతా కూడా వేరైపోయింది. హల్లెలూయా. అంటే సాతాను భాషలు కూడా లోకంలో ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రకృతి ప్రకృతి కూడా సూర్యుడు, చంద్రుడు అన్నీ కూడా అవి వాటికి భాష లేదు కానీ నో మాట లేవు, కానీ అవి ఏంటంటే వాటి క్రియల రూపములో వాటి ప్రవర్తన విషయంలో దేవునితో మాట్లాడుతూ ఉంటాయి. హల్లెలూయా. ఇంకా ఆకాశ పక్షులు చూడండి, ఆకాశ పక్షులు లేమి గలవై వాటి భాషలో దేవుణ్ణి అడిగి దేవుని చేతిలో నుండి ఆహారాన్ని పొందుకుంటాయని ఆకాశ పక్షులు. అలాగే సింహ పిల్లలు లేమి గలవై అవి ఆకలి కొని దేవుని చేతిలో ఉండి ఆహారం పొందుతాయని సింహాలు అంటే వాటి భాషలో దేవుని అడుగుతుంటాయి. హల్లెలూయా.
అలాగే మనిషి భాష అంటే మనము ఆదికాండము పదకొండో అధ్యాయం ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు చూస్తే అక్కడ చూడండి, బాబేలు గోపురం కడుతున్నప్పుడు ప్రజలు పెద్ద ఎత్తైన ఆకాశం అంటూ విధంగా మరి బాబేలు గోపురం కడుతున్నప్పుడు దేవుడు త్రియేక దేవుడు ఆకాశం నుంచి చూచి మనం దిగి వెళ్ళి వారి భాషను తారుమారు చేసేద్దాము, అప్పుడు ఆ పని ఆగిపోతుందని మరి తలంచి మరి త్రియేక దేవులు దిగి వచ్చి వారి ఒక్కొక్కరి భాషలు మార్చివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకరు మాట్లాడి అది వరకు దేశమంతటా అంటే ప్రపంచమంతటా ఒకే భాష ఉండేది. అయితే ఇక్కడ ఇప్పుడు ఏమైపోయిందంటే ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని రకాల భాషలు అయిపోయినాయి. హల్లెలూయా. చూడండి, ఈ వ్యక్తి మాట్లాడే భాష ఆ వ్యక్తికి అర్థం కాదు, ఆ వ్యక్తి మాట్లాడే భాషలు ఈ వ్యక్తికి అర్థం కాకుండా మారిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అక్కడే చూడండి, ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని రకాల భాషలు ఉన్నాయో బాబేలు గోపురం దగ్గర నుంచి దేవుడే ఈ భాషలన్నింటినీ సృష్టించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగ ఇంకా దేవదూతల భాషలు దేవుని భాషలు ఉన్నట్టుగా మనం గడిచిన మరి పాత ప్రసంగాల్లో మీరు చూసినట్లయితే ఆ దేవదూతల భాషలు దేవుని భాషలు ఎలా ఉంటాయో అక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. ఇంకో చూడండి, ఏడు రకాల భాషలు అన్నాను కదా అని, కానీ ఇంకోటి ఎనిమిదో రకం ఎనిమిదో భాష కూడా ఉందండి. హల్లెలూయా. భాషలు అంటే అన్య భాషలు, మనం మాట్లాడుకుంది అన్య భాషల గురించి. మనం ఎరుగని భాష, మనకు తెలియని భాష, మనకు రాని భాష, మనం మాట్లాడలేని భాష, మన శక్తికి మించిన భాష, వాటిని అన్య భాషలు అనుకుందాం. చూడండి, హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే చాలామంది ఈనాడు కొంతమంది క్రైస్తవులు వారికి ఈ వరం రాకపోతే, భాషలు మాట్లాడే వరం రాకపోతే ఏం చేస్తారంటే ఇతరులను చూసి కాపీ కొడుతుంటారు. ఎవరైనా భాషలు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు భాషలు విని నేర్చుకుని అట్లా ఐదారు ఒక ఐదారు ఏడు ఎనిమిది నేర్చుకుని బట్టి కొట్టి పెట్టుంటారు అనమాట. అంటే ఏ ఒక మాటలో చెప్పాలంటే ఇవి జిరాక్స్ భాషలు, కాపీ కొట్టిన భాషలు. ఇతరులు ఎవరో మాట్లాడుతుంటే విని, ఇదివరకు నేను కూడా నా ప్రసంగంలో చెప్పాను కదండి, రెండు వేల ఆరు సంవత్సరంలో మరి నేను కూడా ఒకటి తెలుసుకుని ఉంటా, ఓ షిరా కరబా ఓ షిరా కరబా అని ఎవరిదో కాపీ కొట్టిన జిరాక్స్ భాషలు మాట్లాడేవాడిని. కానీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో దేవుడు నాకు విస్తారంగా నోటికి మరి ఏంటంటే భాషలతో నేను పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మరి ఈ భాషలు మాట్లాడడం స్టార్ట్ అయినట్టుగా గతంలో కూడా చెప్పి ఉన్నా. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏంటంటే ఈ కొన్ని భాషలు కొన్ని నేర్చుకొని ఇతరుల దగ్గర నేర్చుకొని కొన్ని విని అవి ప్రతి ప్రార్థనలో వాక్యములో అలాగ ఒకటి రెండు మూడు మాటలు చెప్తూ ఉంటారు. హల్లెలూయా. ఇంకా అవి తప్ప వాళ్ళకి ఏమి రావు. చూడండి, అది కూడా మరి దాని గురించి కూడా తెలుసుకుందాం. ఈనాడు అనేక మంది క్రైస్తవులు ఏంటంటే ఇలాగ భాషలు మాట్లాడే వారిని చూసి వాళ్ళు విమర్శించడం, వాళ్ళు మాట్లాడే భాషలని ఒప్పుకోకపోవడము, ఇంకా ఏం చేస్తున్నారంటే ఇవాళ ఈ ఈ లోకంలో అంటే ఈనాడు ఈ సమాజంలో ఏంటంటే ఆత్మవరాల్ని తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అవును, మరి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే వరాల్లో మరి వీరు చాలా వరాల్ని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. అలా తప్పుగా అర్థం చేసుకునే వరాలు ఏంటంటే దర్శనము, ప్రవచనము, అలాగే స్వస్థత వరము, తర్వాత ఈ అన్య భాషలు వరము. చూడండి, వీటిని తప్పుగా అర్థం చేసుకునే ఉంటున్నాయి. ఎందుకంటే వాళ్ళకి అవి రానప్పుడు, వాళ్ళకి అవి చేతకానప్పుడు, చూడండి గతంలో కూడా చెప్పి ఉన్నా ఏందంట, ఒక నక్క చెప్పే సాక్ష్యం ఏందంట, దానికి నక్క ఎగిరి ఎగిరి ద్రాక్ష పళ్ళు అందకపోతే ఆ ద్రాక్ష పళ్ళు అది టేస్ట్ చూడకుండానే, దాని రుచి ఎరగకుండానే, దాని వాసన మరి గుణం ఎరగకనే ఏందంట అందని ద్రాక్ష పుల్లన అన్నట్టు, మరి ఆ ద్రా ఆ నక్క లాంటి వాళ్ళు, అలాంటి స్వభావం కలిగిన వాళ్ళు, ఆత్మ పొందని వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆత్మ లేనే లేదు, వాళ్ళకి రాలేదు కాబట్టి పరిశుద్ధాత్మ లేనే లేదు, ఈ అన్య భాషలు రానే రావు, వారికి ఏంటంటే తప్పుగా మాట్లాడుతున్నారు, వారు పిచ్చెక్కి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అలాగే ఏంటంటే వారికి దురాత్మ పట్టింది, ఇంకా ఏంటంటే వారి ఆత్మీయతలో ఎదగలేదు, వారు ఇంకా ఆత్మలో డెవలప్ కావాలని ఇలాగా కుంటి సాకులని చెప్తా ఉంటారు. ఎవరంటే ఈ గౌరవనీయులైన నక్కలాంటి వాళ్ళు. హల్లెలూయా. చూడండి, వాళ్ళకు రాలేదు కాబట్టి ఇంకా ఎవరికి లేనే లేవు అనుకుంటారు. హల్లెలూయా. అలాగా ఈ విమర్శించే వాళ్ళుగా ఉంటారు. సరే, దాని గురించి పక్కన పెడితే ఇంకొక మరొక విషయం తెలుసుకుందాం. నానా భాషలు, నానా విధమైన ఆ భాషలు ఒక వ్యక్తికి ఎప్పుడు వస్తాయి? ఈ వరము ఒక వ్యక్తిని ఎప్పుడు పొందుకుంటాడు? ఎప్పుడు ఈ వ్యక్తి ఒక వ్యక్తికి వరం ఆపరేట్ అవుతూ ఉంటుంది? ఎప్పుడు నానా భాషలు వస్తాయి అంటే చూడండి, నేడు అనేక మంది అన్య భాషలు, అన్ని సంఘాల్లో అనేక మంది కూడా అన్య భాషలు మాట్లాడేవారు ఉంటారు. వారందరూ ఏమంటారంటే, నేను అన్య భాషలు మాట్లాడుతున్నాను, ప పరలోక భాషలు మాట్లాడుతున్నాను, నానావిధ భాషలు మాట్లాడుతున్నాను, రకరకాల భాషలు మాట్లాడుతున్నాను అని వాళ్ళు అంటుంటారు. No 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 no, అది కరెక్ట్ కాదండి. హల్లెలూయా. చూడండి, మీరు అన్య భాషలు మాట్లాడుతున్నారు, I'm not scolding you, నేను మిమ్మల్ని తగ్గించడం లేదు, అది తప్పని నేను చెప్పడం లేదు. మీరు చూడండి, మీకు ఇది అర్థం కాక, ఈ కాన్సెప్ట్ అర్థం కాక చాలామంది చాలామంది ఒకప్పుడు నేను కూడా ఇదే చెప్పేవా అనుకునేవాడిని. కానీ మరి ధ్యానించుకునేటప్పుడు నేను నేర్చుకున్న తర్వాత అవును నేను కూడా పొరపాటు చేశానని నేను కూడా గ్రహించాను అనమాట, రియలైజ్ అయ్యాను. హల్లెలూయా. చూడండి, ఈనాడు అనేక మంది నేను నానా భాషలు మాట్లాడతా, నానా విధ భాషలు మాట్లాడతా, రకరకాల భాషలు, అన్ని భాషలు, అన్య భాషలు మాట్లాడతా అంటారు. అన్య భాషలు అదేంటన్నా మేము మాట్లాడేది అన్య భాషలే కదా. ఎస్, మీరు మాట్లాడేది అన్య భాషలే. హల్లెలూయా. కానీ ఇక్కడ మీకు కా ఒక డిఫరెన్షియేషన్ తెలియాలి. హల్లెలూయా. గడిచిన పాత ప్రసంగాలు కూడా చెప్పి ఉన్నా, ఇప్పుడు ఏంటంటే కొత్తగా వినేవారు ఉంటారు కాబట్టి వారు కూడా అర్థం చేసుకోవాలని చెప్తున్నా. చూడండి, భాష, భాషలు, భాష అంటే ఇప్పుడు ఉదాహరణకి చైనీస్ భాష అనుకుందాం. ఒక భాష అంటే చైనా చైనా భాషలో ఏంటంటే ఆలు ఉంటాయి, పదాలు ఉంటాయి, గ్రామరు, ఛందస్సు, వాక్యాలు, సెంటెన్సు, ఇంకా కాన్వర్జేషను, ర్యాపోర్టు అన్నీ ఉంటాయి. హల్లెలూయా. అయితే ఒక వ్యక్తి ఏమంటారంటే అతనికి చైనీస్ భాష వచ్చి ఉండొచ్చు, అన్య భాషగా, అన్య భాషగా, అలా అన్య భాషలు కాదు, అన్య అన్య భాషలు అంటే ఒక వ్యక్తికి చైనీస్ భాష వచ్చి ఉండాలా, రష్యన్ వచ్చి ఉండాలా, స్పానిష్ వచ్చి ఉండాలా, జపనీస్ వచ్చి ఉండాలా. హల్లెలూయా. బాగా గ్రహించండి, వినండి. హల్లెలూయా. నీ ఒకవేళ మీరు ఉదాహరణకు చెప్తున్నా, నీకు ఒకవేళ ఆ చైనీస్ లాంగ్వేజ్ వచ్చిందనుకోండి అన్య భాషగా, దేవుడు ఒక ప్రతి ఒక్క వ్యక్తికి, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ నింపబడినప్పుడు మరి దేవుడు అతనికి వరంగా ఒక భాషను మాట్లాడే వరంగా ఇస్తాడు, ఒక భాషను మాట్లాడే వరం ఇస్తాడు. అంతేకాని ఒకేసారి పది రకాల చైనా, జపాన్, రష్యన్, స్పానిష్, ఇంకా ఏంటంటే కొరియన్, ఇలాగా పది రకాల దేశాల భాషలు ఎవరికి రావు. అది వేరే ప్రాసెస్ అనుకోండి. ఇక్కడ మనం తెలుసుకుందాం. చూడండి, మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ వస్తుందండి. మాత్రం ఒక చిన్న ఒక క్లర్క్ జాబ్ వచ్చిందనుకోండి. క్లర్క్ జాబ్ వచ్చిన తర్వాత అతను ఒక మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్ వచ్చిన తర్వాత మరి జూనియర్ అసిస్టెంట్ కన్నా వీరికి సీనియర్ అసిస్టెంట్గా అంటే ఎల్డీసీ యూడీసీగా మారుతారు. యూడీసీ నుంచి ఏఏఓగా, ఏఓగా, సూపరింటెండెంట్గా ఇలా మారుతూ ఉంటారు. హల్లెలూయా. అలాగా ఇక్కడ కూడా ఏంటంటే మొట్టమొదట ఒక వ్యక్తికి ఒక భాష, ఒక దే ఒక భాష, అది దేవుని భాష అయినా కావచ్చు, దేవదూతల భాష అయినా కావచ్చు, మరి వేరే దేశాల్లో మాట్లాడే ప్రజల భాష అయినా కావచ్చు. అంటే మనం నేర్చుకోకుండానే, అవి వినకుండానే స్పాంటేనియస్గా మాట్లాడే శక్తి దేవుడు ఆ వరం ఇచ్చిండొచ్చు. అంటే ఒక దేశపు భాష, సారీ ఒక భాష రాను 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 వాళ్ళకి ప్రమోషన్ వస్తుంటుంది. అంటే భాషలు మాట్లాడే దాంట్లో వాళ్ళు వివిధ స్థాయిలు పెరుగుతూ ఉంటారు. అలా పెరిగేటప్పుడు రెండు రెండు భాషలు వస్తాయి, రెండు రకాల భాషలు వస్తాయి. ఇంకొక ద్రోపతి మూడు రకాల భాషలు, ఐదు రకాల, పది రకాల భాషలు, ఇలా ఎన్నో భాషలు మాట్లాడే వరం వస్తుంది. ఇక్కడ మనం తెలుసుకుండేది అది. అపోస్తలుడు పౌలు చెప్పేది ఇది ఏంటంటే టాప్ ఈయన చెప్పేది ప్రమోషన్ గురించి చెప్పేస్తున్నాడు. స్టార్టింగ్ బేస్ పొజిషన్ చెప్పడం లేదు అపోస్తలుడు పౌలు. ఇక్కడ నానావిధ భాషలు అనేది ఇది అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట. హల్లెలూయా. అడ్వాన్స్డ్ స్టేజ్ గురించి ముందుగానే చెప్పేస్తా ఉన్నాడు. హల్లెలూయా. కానీ చాలామంది ఏంటంటే ఒక భాష వస్తే నేను నానా భాషలు మాట్లాడుతున్నా, నానా భాషలు కాదు, ఒక భాష మాట్లాడుతున్నా, పరలోక సంబంధమైన అన్య భాష మాట్లాడుతున్నా, భాష ఒక ఒక భాష పరలోక భాష మాట్లాడుతున్నా, భాషలు కాదు భాష మాట్లాడుతున్నా అని చెప్పాలి. హల్లెలూయా. అర్థమైంది కదండి. అలాగా చూడండి, ఇలాగా ఒక వ్యక్తి ఒక ఒక ఆత్మ సంబంధమైన భాషతో ప్రారంభమై ఆ వ్యక్తి దేవునికి నమ్మకంగాను యథార్థంగాను పరిశుద్ధంగాను జీ వాక్యానుసారంగా జీవించేటప్పుడు అతడు ఏంటంటే జీరో నుంచి ముప్పదంతలుగా, ముప్పదంతల నుంచి అరవదంతలుగా, అరవదంతల నుంచి నూరంతలుగా, అంటే ఒక్కొక్క ప్రమోషన్కి ఒక్కొక్క భాష వస్తున్నట్టు, ముప్పదంతలకి ఒక భాష, అరవదంతలకి ఇంకో భాష, నూరంతలకి ఇంకో భాష, ఇలాగ డెవలప్ అవుతూ ఉండాలి. హల్లెలూయా. అలా డెవలప్ అవుతూ ఉన్నప్పుడు ఇలా నానావిధ భాషలు అనేటివి వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా నానావిధ భాషలు మాట్లాడుతున్నప్పుడు దానిని వాక్శక్తి అంటారు. హల్లెలూయా. వాక్శక్తి, వాక్ అంటే నోటికి, మాటలకి శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అలా నానావిధ భాషలు మాట్లాడే వారికి ఒక అధికారం, ఒక సార్వభౌమాధికారం, పరలోక సంబంధమైన అధికారం వాళ్ళు కలిగి ఉంటారు. హల్లెలూయా. సరే, ఇంకొక విషయం తెలుసుకుందాం. చూడండి, ఈ నానావిధ భాషలు, ఈ వరము రెండు రకాలుగా వస్తుంది, రెండు విధాలుగా వస్తుంది. చూడండి, ఎప్పుడు వస్తుంది అని ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అలాగే ఇది రెండు రకాలుగా ఒక వ్యక్తికి దేవుడు ఇస్తాడు. ఆ రెండు విధాలు, ఆ రెండు టూ కైండ్స్, ఆ రెండు విధాలు ఏంటంటే, ఒకటి దేవుడు ఒక వ్యక్తికి డైరెక్ట్గానే ఈ వరం ఇచ్చేస్తాడనమాట. మరి కొంతమంది రెండవ రకం ఏంటంటే వారికి క్రమేణా వారు ఆత్మలో మొదట ఒక భాష వచ్చి ఉంటుంది, తర్వాత వాళ్ళ ఆత్మలో ఎదుగుతున్నప్పుడు క్రమేణా గ్రాడ్యువల్గా ఈ వరాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రెండు రకాలుగా ఈ ఆత్మను పొందుకుంటారు. చూడండి, డైరెక్ట్గా వరం పొందడం అంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్తే అప్పుడు అర్థమవుతుంది. చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్లో చూస్తే మొట్టమొదటి స్టార్టింగ్ పోస్ట్ వచ్చి పోలీస్.
పోలీస్ తర్వాత అతనికి ప్రమోషను మరి రైటర్ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ అంటారు. తర్వాత ఏఎస్ఐ, ఏఎస్ఐ తర్వాత ఎస్ఐ, తర్వాత సిఐ, డిఎస్పి. ఇంకా మనం స్టేజ్ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ డైరెక్ట్గా అనేది ఆ డిఎస్పి అనే post, district superintendent of police అనేది ఆ పోస్టు ఇక్కడ నానా విధ భాషలో అనేది మ్యాచ్ చేసుకుందాం మీకు అర్థం కావాలంటే. హల్లెలూయా. కానీ ఇది ఏంటంటే అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట. చూడండి, ఒక వ్యక్తి పోలీసు నుంచి దాదాపుగా డిఎస్పీ కావాలంటే దాదాపుగా నాలుగైదు ప్రమోషన్లు పొందితేనే ఈ స్టేజ్కి వస్తాడు. అలాగా నానా విధ భాషలు అనేది ఒక అడ్వాన్స్డ్ స్టేజ్. ఇది దేవుడు కొంతమందికి దేవుడు ఏంటంటే తన ఉద్దేశానుసారంగా, తన చిత్తానుసారంగా, తన ఆలోచన ప్రకారంగా కొందరికి ఇస్తాడు. ఇప్పుడు ఉదాహరణ మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పదకొండవ వచనంలో చూస్తే అక్కడ మరి అపోస్తలులు చదువురాని వాళ్ళు, చెప్పాలంటే పామరులు, వీళ్ళు ఏం చేస్తారంటే మరి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత అంటే ఆ పెంతెకోస్తు దినమున విస్తారంగా అన్ని భాషలు, ఓ రకరకాల భాషలు, ఓ వివిధ దేశాల భాషలు, దేవ దేవదూతల భాషలు, ఒక పక్క దేవుని భాషలు మాట్లాడుతున్నారు, మరో పక్క అదే నోటితో దేవదూతల భాషలు మాట్లాడుతున్నారు, మరొక పక్క మనుషుల భాష, వాళ్ళ స్వ స్వభాషను పదహైదు రకాల దేశాల ప్రజలు ఆ యెరూషలేములో ఆ దినం ఉన్నట్టుగా చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒకరు రెండు మాట్లాడుతున్నారు, మూడు భాషలు మాట్లాడుతున్నారు, తెలియదు. హల్లెలూయా. చూడండి, వారందరూ ఆశ్చర్యపడుతున్నారు, ఇదేంటి వీళ్ళు పామరులు కదా, వీళ్ళకి చదువు రాదు కదా, వీరు మరి ఏ మన భాషలు ఎలా మాట్లాడుతున్నారు, how it is possible అని అందరూ వారు సాక్ష్యం ఇస్తున్నట్టుగా, వారు మాట్లాడుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ దేవుడు వారికి అడ్వాన్స్ స్టేజ్, వివిధ రకాల భాషలు మాట్లాడే స్టేజ్ ఇచ్చినాడు. చూడండి, సాధారణంగా ఏంటంటే ఏ ప్రయత్నం లేకుండానే అనర్గళంగా మరి ఈ భాషలన్నీ మాట్లాడుతున్నట్టుగా ఈ ఇలా మాట్లాడే ఈ వరం రేరుగా అందరికి వస్తుంటుంది. అయితే ఇంకా రెండవ విధం ఏంటంటే ఇప్పుడు ఇందాక మనం తెలుసుకున్నట్టుగా క్రమంగా ఇవ్వబడే వరం. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ నానావిధ భాషలు అనేది ఒక ప్రమోషన్ లాంటిది. ఇప్పుడు స్టార్టింగ్ ఒక వ్యక్తి ఒక భాష పొందుకున్నాడు అంటే పోలీస్ అయ్యే సెలక సెలెక్ట్ అయ్యాడు. కొద్ది రోజులకు మూడేళ్ళకో ఒక ఐదేళ్ళకో అతనికి హెడ్ కానిస్టేబుల్ ఇస్తారు. తర్వాత మళ్ళీ ఐదేళ్ళకి ఏఎస్ఐ, మళ్ళీ ఒక మూడేళ్ళకి ఎస్ఐ, తర్వాత డిఎస్పి, ఇలా ప్రమోషన్ చెట్టు. లేదు వాళ్ళు పోలీస్గా ఉన్న వ్యక్తి ఒకేసారి డిఎస్పి కూడా అయిన వాళ్ళు కూడా ఉండవచ్చు. ఏంటంటే వాళ్ళ అవుట్స్టాండింగ్ పర్ఫార్మెన్స్ బట్టి, వాళ్ళ నాలెడ్జ్ని బట్టి, వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ నుంచి వాళ్ళు చేస్తున్న సర్వీసు మరి ఉన్నప్పుడు వాళ్ళకి ప్రమోషన్ ఇస్తారు. ఇలాగ కూడా ఇక్కడ మనం కూడా ఎక్కువగా ఈ వివి నానావిధ భాషలు పొందే వరం ఎక్కువగా ఈ రెండవ కేటగిరీకి చెందిన వారు ఉంటారు. ఎక్కువ ఏంటంటే మొదట ఒక భాషతో ప్రారంభమై అలా వాళ్ళు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నాలుగు నూరింతలుగా డెవలప్ అయ్యి ఉన్నప్పుడు ఈ వరం వారు పొందుకుంటున్నట్టుగా మనం చూడొచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక మొట్టమొదటిగా ఒక వ్యక్తి కొత్త ఒక భాషతో ప్రారంభమై అతను అలాగా దేవునికి నమ్మకం ఉండి భాషలు మాట్లాడుతున్నప్పుడు క్రొత్త క్రొత్త భాషలు, క్రొత్త క్రొత్త స్వరాలు, క్రొత్త క్రొత్త లయలు, రిథమ్స్ వస్తూ ఉంటాయి, క్రొత్త కొత్త పాటలు వస్తూ ఉంటాయి, క్రొత్త క్రొత్త అధికారం అతను సంచరించుకుంటూ ఉంటుంది. ఇలా జరుగుతున్నప్పుడు అతడు నానావిధ భాషలు ఆ ప్రమోషన్ పొందుకున్నట్టే. హల్లెలూయా.
బాబా అక్కడ ఆగిపోయినారు. అంటే ఏ నేర్చుకున్నారు, బి నేర్చుకున్నారు, సి నేర్చుకున్నారు, డి దాకా వచ్చిపోయారు. హల్లెలూయా. ఇంకా ఈఎఫ్జి జెడ్ వరకు ఉన్నాయి, తర్వాత చిన్న చిన్న పదాలు ఉన్నాయి, సెంటెన్సులు ఉన్నాయి, పారాగ్రాఫ్లు ఉన్నాయి. హల్లెలూయా. విస్తారంగా మాట్లాడే స్టేజ్ ఉంది. హల్లెలూయా. అంటే వాళ్ళు మొదటి కేటగిరీలోనే ఉన్నారు, ఇంకా వాళ్ళు డెవలప్ కాలేదని, వాళ్ళు కేవలం ముప్పదంతల స్థితిలో ఉన్నట్టుగానే మనం చూడొచ్చు. కనుక నేను మేము విమర్శించడం లేదు, కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు అలా ఉండి నాకు నానావిధ భాషలు వస్తాయంటారు. హల్లెలూయా. నానావిధ భాషలు అనేటి చూడండి, ఇప్పుడు చెప్తాను. నానావిధ భాషలు అనేటి మనకు వచ్చాయి, అవి వచ్చాయని మనకి ఎలా తెలుస్తుంది? నానావిధ భాషలు అనే వరం నేను పొందుకున్నానని ఎలా తెలుస్తుందంటే చూడండి, ఇందాక మనం ఒక వ్యక్తి అనే భాషలు మాట్లాడుతున్నప్పుడు ఆ వరం పొందుకున్నప్పుడు చూడండి, ఈ వరం వచ్చిందని ఎలా తెలుస్తుంటే ఒక పది పన్నెండు గుణాలు, లక్షణాలు, గుడ్డి గుర్తులు మీకు చెబుతా. అలాంటి అనుభవాలు మీలో ఉన్నట్లయితే మీరు కూడా నానావిధ భాషలు అంటే ఒక భాష మాట్లాడుతున్నారా అయితే రెండు భాషలు, మూడు భాషలు, నాలుగు భాషలు, పరలోక సంబంధ భాషలు మీరు మాట్లాడుతున్నట్టే. హల్లెలూయా. ఈ లక్షణాలు ఉంటే ఏంటంటే మొట్టమొదటిగా అలా భాషలు మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే కొత్త కొత్త పదాలు వస్తుంటాయి. ఎప్పుడు మాట్లాడినట్టు కాకుండా భాషలు మాట్లాడడం బిగించేసినప్పటి నుంచి కొత్త కొత్త భాషలు, మరి లోతైన భాషలు, వింతైన భాషలు, కొత్త కొత్త ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా కొత్త మార్పు జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతుందంటే ఇలా ఈ స్టేజ్కి వచ్చినట్టే. రెండవదిగా చూస్తే మీరు ఎప్పుడైనా మీరు మరి దైనందిక జీవితంలో మీరు భాషలు మాట్లాడుతుంటారు. ఎక్కడైనా ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఇతరులు ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. అరే నేను మాట్లాడే భాషలు ఈయన మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, చాలామంది వీళ్ళందరూ మాట్లాడే భాషలు నేను ఒక్కనే మాట్లాడుతున్నా అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు నీకు వచ్చినప్పుడు నీకు కూడా వివిధ భాషలు వచ్చినట్లే. హల్లెలూయా. అలాగే చూడండి, అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు మనం ఏంటంటే చాలామంది తెలివిగా చాలా ఇంటెలిజెంట్గా ఆత్మ ఆత్మ ఆ వ్యక్తి యొక్క స్వాధీనంలో ఉంటుంది అంటారు. అది చాలా ఇంటెలిజెంట్గా పప్పులో కాలేసినట్టుగా చెప్తుంటారు అనమాట తెలివిగా. లేదు లేదండి, ఒక వ్యక్తి భాషలతో మాట్లాడుతున్నప్పుడు ఆత్మలో లీనమైనప్పుడు ఆ వ్యక్తి అతన్ని కంట్రోల్ చేయలేరు. ఆ వ్యక్తి తనతో కూడా కంట్రోల్ చేయలేడు. హల్లెలూయా. అంటే ఒకసారి భాషలు మాట్లాడుతున్నప్పుడు కొలాయి తిప్పితే నీళ్ళు నాన్ స్టాప్గా ఎలా వస్తుంటే ఆపేంత వరకు అలాగా నాన్ స్టాప్గా వస్తుంటే, ఇలా ఏబిసిడీలు కాదండి. హల్లెలూయా. రకరకాల భాషలు మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. అది అలా ఉన్న అలా నీ జీవితంలో ఉన్నట్లయితే నీకు ఇలా రకరకాల భాషలు వస్తున్నట్టే. హల్లెలూయా. ఇంకా ఏంటంటే భాషలు మాట్లాడుతున్నప్పుడు అలా ఒకటి రెండు ఏబిసిడి ఏబిసిడి కాదు, గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటారు. మా అంటే ఇది వారు ఇందాక మాట్లాడిన భాషలు ఇప్పుడు రావు, ఇందాక మాట అవి అవే చెప్పుకుంటూ ఉంటారు. అంటే అలా చెప్తున్నారంటే అవి బై హ్యాడ్ అయినట్టే అంతే. ఓ రికందర రబ శర బాబా బాబా అంటే అవి బై హ్యాట్ అయిపోయింటాయి. అలా కాదు, ఒకసారి నోరు తెరిచినప్పుడు భాషలు మాట్లాడుతున్నప్పుడు ఇంకా మనకే తెలుస్తుంటుంది, అరే ఇందాక మాట్లాడి రాలేదే, కొత్త కొత్త వస్తున్నాయి, కొత్త వస్తున్నాయి, పాత రావడం లేదే అన్న ఫీలింగ్ ఉంటుంది. అలా ఉందంటే రకరకాల భాషల నానావిధ భాషల వరం వచ్చినట్టే. హల్లెలూయా. అయినను సంఘంలో భాషతో పదివేల మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనస్సుతో ఐదు పా మాటలు పలుకుట వేలు. అక్కడ చెప్పే సందర్భం వేరు, కానీ ఐదు వేల భాషలు మాట్లాడతారంట ఒక ప్రార్థన సంఘంలోకి వెళ్ళినప్పుడు. హల్లెలూయా. ఇందాక మనం చూసింది నాలుగే ఏబిసిడి, ఇంకా ఐదు వేల పదాలు ఎప్పుడు మాట్లాడాలా? హల్లెలూయా. అంటే అది నానావిధ భాషలు మాట్లాడేటప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. హల్లెలూయా. ఇంకా ఏంటంటే మనం భాషలతో మా ప్రార్థన భాషలతో మాట్లాడేటప్పుడు ఒక ప్రాంతం కొరకు కావచ్చు, ఒక దేశం కొరకు కావచ్చు, ఒక వ్యక్తి కొరకు భారంగా ప్రార్థన చేయాలనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించేటప్పుడు ఈ వరం వచ్చినట్టే. అలాగే భాషలు మాట్లాడుతున్నప్పుడు పన్నెండవదిగా ఏంటంటే మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి సంతోషం వస్తుంటుంది, యాంగ్జైటీ వస్తుంటుంది, ఒక్కోసారి దుఃఖం వస్తుంటుంది, ఒకసారి ఏడుపు వస్తుంటుంది, ఒకసారి బాధ వస్తుంటుంది. ఇలా తారతమ్యాలు ఉన్నాయంటే నానావిధ భాషలు వచ్చినట్టే. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ ఇప్పుడు ఈ నానావిధ భాషలు పొందాలంటే నువ్వైనా నాకైనా ఎవరికైనా సరే మనం నాలుగు రకాల లక్షణాలు ఉంటే ఈ నానావిధ భాషలు పొందొచ్చు. ఏందంట అది వచ్చే వారము అవి వాటి గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you lord. తండ్రి స్తోత్రం. రమ్ షగ రివ సందన రివెన ఎం రియాదోన రిబి కలౌజర వస్యర ఏ హసో రిబి కరందన రిబిన రబ ఎల్ రియాదోర రివి కరౌసతోర ఎందన ఏ మెహస్ ఎల్ బిరా దొరవిగా అస హత నెవస్య ఎల్ మరౌదన రివి కృప హసల. తండ్రి స్తోత్రం నాయన. Thank you lord. తండ్రి నానా విధ భాషలు అంటే నాయన మాకు తెలియజేసినందుకు స్తోత్రం తండ్రి. అయ్యా నానా విధ భాషలు అనేది నాయన అయ్యా ఒక ప్రమోషన్ లాంటి అయ్యా లాంటి స్థితి ప్రభా. ఒక వ్యక్తి నాయన నానా విధ భాషలు మాట్లాడుతున్నట్టే మాట్లాడుతున్నాడంటే అతని హృదయంలో ఒక ధననిధి ఉన్నట్లే ప్రభువా. తండ్రి స్తోత్రం నాయన. అతని హృదయం ఒక అగ్ని జ్వాలగా మండుతున్నట్టే ప్రభువా. జమ్ తేరేక దర్ర హల్లెలూయా. చాలామంది ప్రభా ఈ దినం అయ్యా ఎవరైతే ఈ ప్రసంగం విని నాయన అయ్యా నానావిధ భాషలు పొందాలా, అయ్యా నానావిధ భాషలు మాట్లాడాలని ఎవరైతే కోరుతున్నారో జక్కో నివశ్య ఎల్ మరౌతున నివిసే ఏ హజో రివి కాతున ఎల్ బ్రాస రివి గర క్రొతొరియాల. Thank you lord. తండ్రి స్తోత్రం నాయన. Let them receive. తండ్రి స్తోత్రం నాయన. నానావిధ భాషలు పొందే కృప దయచేయండి నాయన. తండ్రి అయ్యా ఈ వరం పొందుకోవడం వల్ల నాయన సంఘానికి క్షేమమే కదా ప్రభా, ఆ వ్యక్తికి క్షేమమే కదా ప్రభా, అయ్యా మీ చిత్తము నెరవేర్చినట్టే కదా ప్రభా, అనుగ్రహించండి నాయన. అయ్యా ఎవరెవరైతే అడుగుతున్నారో ప్రభా, ఆసక్తితో అడుగుతున్నారో ప్రభా, let them receive నాయన, పొందుకోవాలి ప్రభా. అనేకులు సంఘాల్లో నాయన, అనేక సంఘాల్లో ప్రభా ఈ వరంతో నింపండి నాయన. నానావిధ భాషలనే ఈ వరంతో నింపండి ప్రభా, అలంకరించండి, సంఘాలని నింపండి నాయన. జక్లో రువి శరాల మతం ఎన్ రిహల్లబరబిక ఏ రువశరలవ. తండ్రి స్తోత్రం నాయన. ఏ సిబి రివి కందరాలు విషయాల తండ్రి స్తోత్రం నాయన. అనేక సంఘాలని ప్రభా ఈ వరంతో నింపమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.